ఓం నమో వేంకటేశాయ. భక్తులారా, తిరుమలలో గజరాజు ఆశీర్వాదం పొందడం అంటే అపారమైన అదృష్టం అని విశ్వాసం ఉంది. అదే తలపై తాకితే స్వామివారి ఆశీర్వాదం లభిస్తుందని ప్రతి భక్తుడు నమ్ముతాడు. ఇలాగే ఇప్పుడు మీ జీవితానికి కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదం లభించే సమయం వచ్చింది. అదే Sri Vaibhavam Inn, Tirupati's First Service Apartment Project. ఇక్కడ ఫ్లాట్లు 29 లక్షల నుండి ప్రారంభమవుతాయి. మీరు ఇల్లు కొంటే ప్రతి నెల 25,000 వరకు స్థిరమైన అద్దె ఆదాయం పొందుతారు. అది కూడా 15 సంవత్సరాల గవర్నమెంట్ రిజిస్టర్డ్ అగ్రిమెంట్తో భద్రతగా ఉంటుంది. అంతేకాకుండా మీరు తిరుపతికి వచ్చినప్పుడు ప్రతి సంవత్సరం 10 రోజులు ఉచితంగా బస చేసుకోవచ్చు. ఫ్లాట్ పూర్తయ్యే వరకు జీరో ఈఎంఐ సౌకర్యం, తుడా అప్రూవల్, బ్యాంక్ లోన్ సౌకర్యం కూడా అందుబాటులో ఉన్నాయి. మరి ఈ బ్రహ్మోత్సవాల సమయంలో సెప్టెంబర్ 26, 27, 28 తేదీలలో సైట్ విజిట్ చేసి ఫ్లాట్ బుక్ చేస్తే ఐఫోన్ 16 గిఫ్ట్గా వస్తుంది. ప్రత్యేక దర్శన టికెట్లు కూడా లభిస్తాయి. అంతేకాదు, మీ ప్రయాణం కోసం ఫ్లైట్, ట్రైన్, బస్ టికెట్లు కూడా మేమే ఏర్పాటు చేస్తాము. వెంటనే స్క్రీన్పై కనిపిస్తున్న నంబర్కి కాల్ చేసి మీ సైట్ విజిట్ బుక్ చేసుకోండి.